అయిపోయిందా? బట్టలేసుకోవచ్చా? హలో,
ఏడుండవు బా?
కస్టమర్ దగ్గర.
వినిపించలా? ఏడా?
కస్టమర్ దగ్గర
ఎన్ని గంటలకు వస్తావు?
ఒక అరగంటలో వచ్చేస్తాను. పాప స్కూల్ నుంచి వచ్చేసిందా?
వచ్చేసింది, పదిహేను నిమిషాలు అవుతుంది వచ్చి.
వచ్చేటప్పుడు మందులు తీసుకొస్తానులేండి.
అదే అవి ఎర్ర మాత్రలు ఉన్న షుగర్వి, అవి అయిపోయినాయి, తీసుకునిరా.
సరే సరే.
సరే ఉంటా.
ఎవరు?
మా ఆయన.
నువ్వు చేస్తున్న పని గురించి మీ ఆయనకు తెలుసా?
హా, తెలుసు.
ఏమనడా?
ఇది మాకు అవసరమండి, తప్పదు.
ఎంత అవసరమైనా మీ ఆయనకు తెలుసు కూడానా?
అవసరం పెద్దదైనప్పుడు ఆ అవసరం కోసం మనం చేసే తప్పులు పెద్ద తప్పుల్లా అనిపించవు.
ఏంటి అంత అవసరం?
ఆరు నెలల క్రితం మా ఆయన క్యాబ్ నడిపేవాడు. నేను ఇంట్లో ఉండేదాన్ని, వంట చేస్తూ టీవీ సీరియల్స్ చూస్తూ. మా ప్రపంచం చిన్నదే అయినా చాలా అందంగా ఉండేది. ఒకరోజు మా ఆయన నడిపే కారుకి యాక్సిడెంట్ అయ్యి ఆయన రెండు కాళ్ళు పోయాయి. అప్పట్నుంచి ఆయనతో పాటు మా ఇల్లు కూడా నడవడం ఆగిపోయింది. మా ప్రపంచం చిన్నదే అయినా అవసరాలు పెద్దవైపోయాయి. ఇంటి అద్దె, పాప ఫీజు, ఆయన మందులు, మేం తినే సామాను, అన్నిటికీ డబ్బులే కదండి కావాలి. నేను చదువుకున్న పదో తరగతి మా అవసరాలు తీర్చేంత సంపాదించలేకపోయింది. అందుకే తప్పో ఒప్పో నేనిందులోకి దిగాను.
తన వైఫ్ వేరే వాళ్ళతో ఇలా చేస్తుంటే మీ ఆయనకేం అనిపించదా?
ఇదే మాట ఒకరోజు నేను మా ఆయనని అడిగాను.
నా దృష్టిలో నువ్వు ఎప్పటికీ పతివర్తవేమ్మే. నువ్వేమంతో పనుకున్నా వాని మీద ఇష్టంతో పనుకోలే కదా, మన అవసరాల కోసం పనుకుంటాం అంతే. శీలం అనేది మనసుకు సంబంధించింది. ఒక మొగనిగా అది నేను అర్థం చేసుకోలేదంటే నేను చెడిపిన నేత కానీ నువ్వు కాదు.
యూట్యూబ్లో నా ఇంటర్వ్యూకి ఎనిమిది వందల కామెంట్స్ వచ్చారు. అబ్బో, ఇంకే ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు నీకు.
ఏది ఇటు ఒకసారి చదువుతాను. కప్పులు కడుక్కునే వాడిని కూడా సెలబ్రిటీని చేస్తున్నారా, కర్మరా బాబు. ఎవడో పెట్టాడమ్మా, ఫస్ట్ కామెంట్ అదే.
రే, యూట్యూబ్ వీడియోస్ అన్నాక రెండు మూడు నెగిటివ్ కామెంట్స్ వస్తాయిరా, అవి మామూలే.
అంతేలే.
చదువు.
ముందు ఆ యాంకర్ గారిని అనాలి, ఎవడిని పడితే వాడిని ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఒరే నెగిటివ్ కామెంట్స్ రెండు కాదురా, అసలు పాజిటివ్ కామెంట్సే రెండు వచ్చాయి, మిగతా అని నెగిటివ్ కామెంట్సే.
ఏది?
ఈయన గట్టిగా వేసుకుంటున్నారు.
ఆహా, పెద్ద శాటభారతమే రాసిండ్రీడా. బర్రెలకు బట్టలేసినట్టుంటాడు ఈడు, పెద్ద సెలబ్రిటీ. గట్టిగా వేశారమ్మా ఈయన్ని. కప్పులు కడుక్కుండేవాడు ఈడు ఒక పెద్ద టిక్ టాక్ స్టారు, ఈడికి పైగా ఇంటర్వ్యూ. సెలబ్రిటీ అట సెలబ్రిటీ.
చదువు చదువు ఇంకోటి చదువు.
కాకి పిల్ల కాకి ముద్దు, మరి ఈడెవడికి ముద్దు?
జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా. అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది, అరే వాడు రండిరా, వీడిని తీసుకురండి రా.